నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చరికి geopathic stress గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు geopathic stress అంటే ఏమిటి అనేది చాలామందికి తెలియదు. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి, చాలా వీడియోస్ చాలామంది చాలా రకాలుగా చెబుతూ ఉంటారు. అసలు ఈ geopathic stress అనేది భూమి నుంచి వచ్చే ఒక రకమైన నెగిటివ్ ఎనర్జీ అండి. ఈ మన భూమి ఎట్లా ఉంటుంది కదా, భూమి నుంచి వచ్చే ఒక రకమైన నెగిటివ్ ఎనర్జీ. మన భూమిలోంచి రకరకాల ఎనర్జీలు వస్తాయి. రకరకాల energy, positive negative, positive negative, positive negative, ఇట్లా ఎనర్జీలు వస్తూ ఉంటాయి. పాజిటివ్ నెగిటివ్, అసలు నెగిటివ్ ఎనర్జీలు ఎలా వస్తాయి? అసలు ఈ పాజిటివ్ నెగిటివ్ ఎనర్జీ అంటే ఏంటి అంటే, పాజిటివ్ ఎనర్జీ అంటే మనకి ఉపయోగపడేది, మనకి మంచి చేసేది, మనకి అన్ని విధాలుగా మంచి చేసే ఎనర్జీని పాజిటివ్ ఎనర్జీ అంటాము. నెగిటివ్ ఎనర్జీ అంటే మనకి ఇబ్బంది పెట్టేది, మనకి హాని చేసేదాన్ని నెగిటివ్ ఎనర్జీ అంటాము. భూమి నుంచి అనేక రకమైన ఎనర్జీస్ వస్తాయి. దాంట్లో మెయిన్గా పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అని రెండు రకాలుగా వస్తాయి. ఈ ఎనర్జీల్ని భూమి నుంచి వస్తాయి. ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే, మనకి కావాల్సింది ఏంటంటే geopathic stress. ఈ geopathic stress అంటే ఏమిటి, ఈ geopathic stress ఎక్కడి నుంచి వస్తుందనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఈ geopathic stress అనేది మనకి భూమి నుంచి వచ్చే ఒక రకమైన ఎనర్జీ, అదే నెగిటివ్ ఎనర్జీ. ఫస్ట్ ఈ geopathic stress అనేది భూమి నుంచి వస్తుందని తెలుసుకున్నాము. రెండోది వచ్చరికి ఈ geopathic stress కనుక మన ఇంట్లో కానీ, లేదంటే మనం వెళ్ళే రోడ్డు మీద కానీ, మన ఫ్యాక్టరీలో కానీ, మన ఆఫీసులో కానీ ఉంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇప్పుడు అసలు ఈ geopathic stress వల్ల మనకి వచ్చే ఇబ్బందులు ఏమిటనేది మీకు క్లియర్గా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఈ geopathic stress కనుక మన ఇంట్లో కనుక ఉంటే మన మాట మన పిల్లలు వినరు, ఒకటి. రెండు, చిన్న చిన్న విషయాలకే భార్యాభర్తల మధ్య గొడవలు అవుతూ ఉంటాయి. మూడు, ప్రతి విషయంలోనూ ఇంట్లో వాళ్ళందరూ చిన్న చిన్న విషయాలకే కోప్పడుతూ ఉంటారు. అంతేకాకుండా వీరు ఈ ఇంట్లో నివసించేవారు బయట ఉన్నప్పుడు, ఇంటి బయట ఉన్నప్పుడు ప్రశాంతంగానే ఉంటారు. ఎప్పుడైతే వీరు ఇంట్లోకి రాంగలోనే ఈ geopathic stress వల్ల వీరు గొడవలు పడుతూ ఉంటారు, కోప్పడుతూ ఉంటారు, చిన్న చిన్న విషయాలకే తగాదలాడుతూ ఉంటారు. ఈ విధంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది ఈ geopathic stress అనేది. ఈ geopathic stress వల్ల ఒకటి విపరీతమైన తలనొప్పి వస్తుంది, రెండు వీరికి క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఈ geopathic stress వల్ల హార్ట్ అటాక్, గుండెకి సంబంధించిన సమస్యలు కూడా వస్తాయి. అవి ఏ విధంగా వస్తాయి అనేది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇప్పుడు ఈ geopathic stress వల్ల మన ఇంట్లో కలిగే ఇబ్బందులు ఏమిటనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది హౌస్ అనుకోండి, ఇది వచ్చరికి ఇది మాస్టర్ బెడ్రూము, ఇది చిల్డ్రన్ బెడ్రూము, ఇది వచ్చే కిచెను, ఇది హాలు. ఎవరింట్లో అయినా సరే జియోపతిక్ లైన్స్ కనుక ఈ విధంగా వచ్చినాయి అనుకోండి, ఇది జియోపతిక్ లైన్స్. ఈ జియోపతిక్ లైన్స్ అనేవి ఈ విధంగా వస్తే ఈ ఇంట్లో ఇక్కడ పడుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరికి సరిగ్గా నిద్ర పట్టదు. వీరికి విపరీతమైన ఆలోచన, టెన్షను, రేపేం జరుగుతుందని టెన్షను, ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటారు. వీరు ప్రశాంతంగా నిద్రపోయి వీరు ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు. ఇక్కడ పడుకునే వారు భార్యాభర్తల మధ్య కూడా గొడవలు వస్తూ ఉంటాయి. చిన్న చిన్న విషయాలు కూడా తగాదాలు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఈ జియోపతిక్ లైన్స్ అనేవి ఇట్లా అవటం వల్ల. ఈ జియోపతిక్ లైన్స్ కనుక ఎక్కువగా ఉంటే, అంటే హెవీగా ఉంటే, ఇంకొక జియోపతిక్ లైన్ కనుక ఈ విధంగా వస్తే, ఈ విధంగా జియోపతిక్ లైన్ వచ్చినప్పుడు ఇక్కడ పడుకునే వారికి గుండెకు సంబంధించిన ఇబ్బంది అంటే హార్ట్ అటాక్ రావచ్చు. ఇక్కడ పడుకునే వారికి, ఈ లైన్లో పడుకునే వారికి క్యాన్సర్ కూడా వస్తుంది. క్యాన్సర్ వచ్చే అవకాశం కానీ ఉంది. రెండు, గుండెపోటు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. వీరికి విపరీతమైన ఒత్తిడికి లోనుగా అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. ఎందువల్లంటే ఈ లైన్ కూడా ఇట్లా వచ్చినప్పుడు ఇది క్రాస్ లైను, ఈ లైన్కి ఈ లైన్కి జంక్షన్ వచ్చింది కాబట్టి ఇక్కడ వారికి ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. అంతేకాకుండా ఈ లైన్ ఇట్లా వచ్చినప్పుడు ఇది కిచెన్ కాబట్టి ఇక్కడ వంట వండుతూ ఉంటారు కాబట్టి ఆ లేడీస్కి కూడా చిన్న చిన్న విషయానికే చికాకులు వస్తాయి. వీరికి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఈ లైన్ మీద ఎక్కువసేపు ఉండటం వల్ల. ఆ తర్వాత వచ్చరికి పిల్లలు ఇక్కడ పడుకుంటే ఈ బెడ్రూమ్ మీద ఏడ పడుకున్నప్పుడు కూడా వీరికి ప్రశాంతంగా నిద్ర పట్టదు. ఇక్కడ పడుకునే వారికి ప్రశాంతంగా నిద్ర పట్టదు, మెలుకుతూనే ఉంటారు, మనశ్శాంతి ఉండదు. ఏదో ఒక టెన్షను, స్కూల్లో టెన్షన్ కానీ, హోంవర్క్లు కానీ, క్లాస్లో టెన్షన్లు కానీ, అన్ని టెన్షన్లుగా ఉంటాయి ఈ చిన్నపిల్లలకు కూడా.
ఈ విధంగా ఉంటుంది. ఇక టీవీ చూసేటప్పుడు ఇటు కనుక ఉన్నా, ఇట్లా ఉన్నా, ఎడగూర్చున్నా కానీ ఈ లైన్ మీద ఎక్కువసేపు కూర్చుంటం వల్ల కూడా వీరు టీవీ చూస్తున్నా కానీ వీరికి ప్రశాంతత ఉండదు. ఏదో ఒక ఆలోచిస్తూ ఉంటారు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు. పిల్లల మీద పెద్దల మీద, ఈ పిల్లలు కూర్చుంటే పెద్దవాళ్ళని అరుస్తూ ఉంటారు, పెద్దవాళ్ళు కూర్చుంటే పిల్లల మీద అరుస్తూ ఉంటారు. ఒకరికొకరు అరుచుకుంటూనే ఉంటారు. వీరికి ప్రశాంతత ఉండదు. ఈ జియోపతిక్ లైన్స్ వల్ల ఇన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కేవలం ఈ లైన్ మీద కూర్చున్నప్పుడే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక్కడ కూర్చున్నప్పుడు బాగానే ఉంటుంది, ఇక్కడ కనుక ఉంటే బాగానే ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే జియోపతిక్ లైన్ లేదు కాబట్టి. మళ్ళీ ఏడ కూర్చున్నప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎందుకు ఈ లైన్ వచ్చింది కాబట్టి. ఏ విధంగా కూర్చున్నప్పుడు కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి, మరి ఏడ కూర్చున్నప్పుడు ఓకే. ఇట్లా జియోపతిక్ లైన్స్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. మెయిను ఈ జియోపతిక్ లైన్స్ని సులభంగా ఎలా గుర్తించవచ్చు అంటే, మీ ఇంట్లో కనుక పిల్లులు కానీ, కుక్కలు కానీ, గబ్బిలాలు కానీ, పావురాలు కానీ వచ్చి గూడు పెట్టుకొని ఎక్కువ టైం ఉంటే నిద్రించిన అక్కడ జియోపతిక్ లైన్ కంపల్సరీ ఉన్నట్టే. ఎందుకంటే జియోపతిక్ లైన్స్ని ఇవి చాలా ఇష్టపడతాయి. కుక్క ఎక్కువ నిద్రపోయినా కానీ, పిల్లి కానీ, పావురాలు కానీ, గబ్బిలాలు కానీ అక్కడ ఉన్నాయి అంటే జియోపతిక్ లైన్ అనేది 100కు 100% ఉంటుంది. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఈ జియోపతిక్ లైన్స్ని ఏ విధంగా మనము రెమెడీ చేస్తాము అంటే, జియోపతిక్ లైన్స్ని మేము ఈ స్కానర్తో ఐడెంటిఫై చేసి మీ ఇంట్లో జియోపతిక్ లైన్స్ ఎట్లా ఉన్నాయి, ఎటు నుంచి వస్తున్నాయి, ఏ లైన్స్ అవి క్యాన్సర్స్ లైనా లేదంటే హార్ట్కు సంబంధించిన లైన్సా, అవి చెక్ చేసి ఇవి యొక్క జియోపతిక్ లైన్స్ని అరికడటానికి ఇలాంటి జియోపతిక్ రాడ్స్ ఉంటాయి. ఈ రాడ్స్ వాడి జియోపతిక్ లైన్స్ని మనము ఇటు రాకుండా ఆపవచ్చు, అంతేగాని పర్మనెంట్గా కాదు. ఇటు రాకుండా ఇక్కడితో స్టాప్ అయ్యేటట్టు ఈ రాడ్స్ వాడేసి జియోపతిక్ లైన్స్ని ఆపవచ్చు, ఇటు నుంచి వచ్చే లైన్స్ని. కాబట్టేసి ఈ వీడియో నేను ఎందుకు చేశానంటే, ఈ మధ్య ఒక విలేజ్లో ఒక vastu విజిటింగ్కి వెళ్ళినప్పుడు ఆ విలేజ్లో ఒకే వీధిలో నలుగురు క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు. ఒకే వీధిలో నలుగురు క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు. వీరిలో ముగ్గురు ఆడవారు, ఒకరు మగవారు.
ముగ్గురు ఆడవారు, ఒకరు మగవారు. ఈ ఆడవారికి ఎందుకు వచ్చింది, ఎందుకు వస్తున్నాయి క్యాన్సర్ ఎక్కువ ఎందుకు వస్తున్నాయి అంటే, వీరు ఎక్కువ శాతము ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఆ ఇంట్లో జియోపతిక్ లైన్స్ ఉంటే ఆ ఇంట్లో ఎక్కువ ఆడవారు ఉంటారు, నివసిస్తారు, మగవారు బయటకు వెళ్తూ ఉంటారు. కాబట్టేసి ఆడవారు ఎక్కువ ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఆ ఇంట్లో కనుక జియోపతిక్ లైన్స్ కనుక ఉంటే వీరికి తొందరగా అటాక్ అవుతుంది. కాబట్టేసి ఎవరైనా సరే, నేను ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే, ఎవరైనా సరే మీకు మీ ఇంట్లో ప్రశాంతంగా నిద్ర పట్టకపోయినా కానీ, చిన్న చిన్న విషయాలకి భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నా కానీ, మీ పిల్లలు మీ మాట వినకపోయినా కానీ, మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ తరచూ వస్తున్నా కానీ, ముఖ్యంగా ఈ కనుక వీటిలో ఏ లక్షణాలు ఉన్నా కానీ, లేదా పిల్లులు కానీ, కుక్కలు కానీ, పావురాలు కానీ, గబ్బిలాలు కానీ ఎక్కువ మీ ఇంటి చుట్టూతా తిరుగుతున్నా కానీ మీ ఇంట్లో 100కు 100% జియోపతిక్ లైన్స్ అనేవి ఉంటాయి. కాబట్టి దయచేసి మీరు ముందుగానే ఈ ప్రాబ్లమ్స్ కనుక ఉంటే ఒక్కసారి మా ఫోన్ నెంబర్ సంప్రదించండి. క్యాన్సర్ కానీ హార్ట్ అటాక్ కానీ ఇవి వచ్చిన తర్వాత మీరు ఏమీ చేయలేరు. కాబట్టి ముందుగానే ఆ లైన్స్ ఏవైతే ఆ లైన్స్ ఉన్నాయో ఆ లైన్స్ కనుక బ్రేక్ చేసుకుంటే క్యాన్సర్, మెయిన్ క్యాన్సర్ నుంచి బయటపడతారు. ఒక్కసారిగా క్యాన్సర్ వచ్చిందంటే చాలా చాలా ఇబ్బంది పడతారు. దయచేసి ఎవరైనా వారిని ఈ పై చెప్పినవి ఏమైనా ఉంటే సంప్రదించండి. మేము చెక్ చేసి అక్కడ జియోపతిక్ లైన్స్ అనేవి ఉన్నాయా లేవా చూసి, అక్కడ లైన్స్ కనుక ఉంటే ఈ జియోపతిక్ రాడ్స్ వాడేసి అక్కడ ఎనర్జీని న్యూట్రలైజ్ చేస్తాము. అంటే జియోపతిక్ లైన్స్ అనేవి మీ ఇంటిలోకి రాకుండా స్టాప్ చేస్తాము. అందువల్ల ఏ రాష్ట్రం, ఏ జిల్లా, ఏ ఊరైనా సరే మీరు మా దగ్గరకు రావవసరం లేదు. మీ ఇంటి యొక్క ఫోటో ఒక ఫోటో తీసి మా యొక్క వాట్సాప్కి పెట్టినా కానీ మేము మీ ఇంట్లో జియోపతిక్ లైన్స్ ఉన్నాయా లేవా అనేది చెక్ చేసి చెబుతాము. అది కూడా అవసరమైతే ఫ్రీగానే చెబుతాము. మీ ఇంటి యొక్క ఫోటో తీసి ఆ ఇంటి ఫోటో మాకు వాట్సాప్లో పంపిస్తే మా యొక్క టీము మీ యొక్క ఇంటిని స్కాన్ చేసి స్కానర్తో చెక్, మీ ఇంటి యొక్క ఫోటోని మాకు పంపిస్తే మీ యొక్క ఫోటోని మా యొక్క స్కానర్తో చెక్ చేసి ఫ్రీగానే ఫ్రీగానే మేము చెక్ చేసి ఎటువంటి ఫీజు లేకుండా చెక్ చేసేసి మీకు ఆ ఇంట్లో జియోపతిక్ లైన్స్ ఉన్నాయా లేవా అనేది కూడా క్లియర్గా చెప్తాము. కాబట్టేసి మీకు పైన చెప్పిన విధంగా ఏమైనా సమస్యలు ఉంటే మీరు మాకు ఫోన్ చేసి మాట్లాడేసి మీ యొక్క ఫోటోని మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మేము ఎటువంటి ఫీజు లేకుండా ఫ్రీగానే మీకు చెక్ చేసి అసలు మీ ఇంట్లో జియోపతిక్ లైన్స్ ఉన్నాయా లేవా అనేది ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. Thank you అండి.